Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మరి ఈరోజు థర్డ్ డే, Hyderabad లో మనం థర్డ్ డే అనమాట. కనిపిస్తుంది కదా వెళ్ళే దారిలో, ఇది పూరి జగన్నాథ్ టెంపుల్. చాలా బాగుంటుందంట, కానీ మనకైతే కుదరలేదు. ఈసారి ట్రై చేద్దాం వెళ్ళడానికి. ఇంకా మేము క్యాబ్ బుక్ చేసుకుని స్టార్ట్ అయిపోయామండి Golconda చూడడానికి. వాతావరణం కొంచెం వెచ్చంగా అక్కడక్కడ చినుకులు పడతా ఉంది. చూద్దాం అక్కడికి వెళ్ళేసరికి ఎలా ఉంటుందో అనుకున్నాం. సో వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా మనమైతే Golconda రీచ్ అయిపోయాం. ఇంకా మా ఫ్రెండ్ లోపలికి వెళ్ళి టికెట్లు అయితే తీసుకున్నారు. ఫస్ట్ ఇంకా ఎంట్రన్స్లో మేము చూస్తాం అనమాట, బయట నుంచే ఎలా ఉంది ఏంటనేది అబ్జర్వ్ చేస్తాను. మా పిల్లలు కూడా పైకి ఎక్కడానికి ట్రై చేస్తున్నారన్నమాట వాళ్ళు. నాకు వెళ్ళి చూసి నవ్వుతున్నాడు మా బాబు. ఇంకా మార్నింగ్ మేము లెవెన్ థర్టీ లెవెన్ అలా అయిపోయింది వచ్చేసరికి. అయినా ఎండగా అయితే ఏం లేదు, చల్లగానే ఉంది. సో టికెట్ అది ఆన్లైన్లో పేమెంట్ చూస్తున్నాను మా ఫ్రెండ్. ఇంకా లోపలికైతే స్టార్ట్ అయిపోయాం. ఎంట్రన్స్లో వాళ్ళకి టికెట్ పేమెంట్ అది చూపిస్తున్నాము. వచ్చి ఇంకా మేము లోపలికైతే వెళ్ళాము. Golconda అనేది ఒక కోట, ఒక పురాతన నగరం. ఇది తెలంగాణ రాష్ట్ర రాజధాని Hyderabad కి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. Golconda నగరం కోట మొత్తం ఒక నూట ఇరవై మీటర్ల ఎత్తైన నల్లరాతి కొండ మీద కట్టారు. ఫస్ట్ కనిపిస్తున్న ఈ ద్వారాన్ని బాలేశ్వర్ అని పిలుస్తారు. సో మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ వెళ్తున్నారు. ఎలా ఉంటుంది ఏంటని లోపల చూడడానికి. ఈ వస్తున్న ఎంట్రన్స్లో మనం క్లాప్స్ కొట్టంగానే సౌండ్ కొంచెం తేడాగా అయితే వినిపిస్తుంది. కొంతమంది వచ్చి ట్రై చేశారు కూడా, క్లాప్స్ కొట్టారు. ఇంకా అలా లోపలికి వెళ్ళే కొద్దీ ఒక గార్డెన్ లాగా మాకు కనిపించింది. ఇక్కడ ఒక రాయినైతే ఒక లింక్తో ముడివేసి అటాచ్ చేసిందనమాట. దాన్ని అందరూ వచ్చి లేపడానికి ట్రై చేస్తున్నారు. మా పాప కూడా ట్రై చేసింది, నేనేదో ఎత్తేస్తాను మమ్మీ అని. ఇంకా మా బాబు కూడా ఇద్దరు ట్రై చేశారు కలిసి. ఏంటది అయ్యే పనిలా లేదు అనుకుని పక్కకైతే వచ్చేసాం. ఇంకా అక్కడ ఎవరో ఒక అతను వచ్చి, ఆ బ్రో వచ్చి దాన్ని జస్ట్ అలా లేపి కదిల్చాడు అంతే, అంతకు మించి ఏం చేయలేదన్నమాట. అంత స్ట్రాంగ్గా అయితే ఉంది. తర్వాత మా పాప వచ్చి నా హ్యాండ్స్ చూడు మమ్మీ అంత రెడ్గా అయిపోయినాయో అని అంటుంది. ఈ Golconda కోట కుతుబ్ షా వంశపాలనలో మొదలైందంట. అప్పటికి Hyderabad అనే పేరు అసలు లేదు, Golconda రాజ్యంగా అని పిలిచేవారంట. ఇక్కడ చూసారు ఈ లొకేషన్ ఎంత బాగుందో, ఇది చాలా బాగా అనిపించింది. అప్పుడే జస్ట్ తుప్పర్లు పడడం స్టార్ట్ అయింది. వర్షం పడిద్దేమో అనుకున్నాం కానీ అసలు వర్షం పడలేదు.
మా పిల్లల్ని అయితే అసలు పట్టుకోలేకపోయామండి. ఏం ఆడారో అసలు. వాళ్ళు ఎక్కుతున్నారు, దిగుతున్నారు. మేము అలసిపోతారమ్మా వద్దు అంటున్నా సరే వినిపించుకోలేదు. వాళ్ళే మెట్లు ఎక్కుతున్నారు, మళ్ళీ దిగి మా దగ్గరికి వస్తారు. మేము చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంకా అలా వెళ్తుంటే మనకి ఈ మొత్తం Golconda కోట మొత్తం ఒక మ్యాప్గా ఒక రాతి పలక మీద చెక్కారు. అసలు దూరం నుంచి చూస్తే ఏందో అనుకున్నాం, చాలా బాగా అనిపించింది. అంటే అక్కడ ఏముంటుంది మా ఫ్రెండ్స్ చదువుతున్నారు. అక్కన మాదన్న ఆఫీసు, రామదాసు బందిఖానా చేసిన ప్లేస్ అన్నీ చూస్తున్నాము. చాలా బాగా అనిపించింది అలా రాతి పలక మీద మ్యాప్ని చూడడం. ఇదంతా లేక్ అనమాట. ఆ పూర్వంలో రాజులు స్నానాలు చేసేవారు కదా, అవి ప్రస్తుతానికి నీళ్ళు అయితే లేవు. కొన్ని చోట్లనే, కొన్ని చోట్ల అసలు నీళ్ళు లేవు. ఇంకా మేము చిన్నగా నడవడం అయితే మొదలు పెట్టాము. ఇప్పుడు మా పాప వెళ్తుంది కదండి బ్యాగ్ తగిలించుకుని, ఇది కూడా ఒక లేక్ అనమాట. మొత్తం అంత గ్రీన్గా కొంచెం నాచు పట్టేసింది. మేము చూసాం అనమాట. అంత చెత్త అంత వేశారు. ఒకప్పుడు ఇక్కడే రా మహారాజులు రానివారు జలకాలు ఆడతారంటారు కదా, అలా ఉండేది అనుకుంటా. ఇంకా మేము స్టెప్స్ పైకి ఇంకా పైకి వెళ్దామని పైకి ఎక్కుతున్నాము. కొన్ని కొన్ని చోట్ల ఆగి ఫొటోస్ అయితే దిగాము. చాలా బాగా అనిపించింది. ఈ కట్టడం మొత్తం రాయి ఎంత వెయిట్ ఉంటుందో మరి అప్పట్లో మా నాన్న అడిగాను, నాన్న ఈ రాయి అంతా ఎట్లా నాన్న ఎవరు తీసుకెళ్తారంటే అప్పట్లో ఏనుగులు ఉండేవి, వాటి ద్వారా తీసుకువెళ్ళేవారు అని చెప్పారు. ఇది ఎంతవరకు నిజం అబద్ధమో మాకు కూడా తెలియదు. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ స్పెట్స్ పెట్టుకుందని ఆట పట్టిస్తున్నాను, ఫారిన్ బ్యూటీ అని, అందుకు నవ్వుతున్నాము. ఇంకా అలా వెళ్ళే కొద్దికి చూసారా మా బాబు ఎక్కుతున్నాడు, తిరిగి తిరిగి మళ్ళీ మా దగ్గరికి వస్తున్నాడు. మరి అలసిపోతావురా అన్నా సరే వినిపించుకోవట్లేదు, వాడికి అంత ఆటగా ఉంది. ఇంకా పైకి వెళ్తున్నాం. ఇంకా మేము వెళ్ళే కొద్దికి ఇక్కడే మన రామదాసు సినిమాలో చూసుంటే మీకు అర్థమైద్ది, రామదాసు గారిని బందీ చేస్తారు కదా నాగార్జున్ని, అది బందీఖానా అంట. అక్కడ ఒక రాతి పలక మీద రాశారు. ఈ పలక మీద ఏం రాశారంటే, ఉత్తర ద్వారంలో దీర్ఘ చతురస్రాకారంగా నిర్మించిన గట్టి కట్టడము ఇది. ఒకప్పుడు సామాన్లు భద్రపరచడానికి ఉద్దేశించిన దీన్ని అబుల్ హాసన్ కుతుబ్ షా అంటే తానాషా క్రీస్తు శకం పదహారు వందల డెబ్బై రెండు పదిహేడు వందల ఎనభై ఏడు పాలన కాలంలో బందీఖానాగా మార్చడం జరిగింది. అంటే భక్త రామదాస్ గారిని ఇక్కడ బంధిస్తే ఆయన అక్కడ రాముల వారు, హనుమ సీతమ్మ వారు, హనుమంతుల వారి బొమ్మలను అయితే చెక్కారంట. సో అవి కూడా మనకు కనిపిస్తాయి. అక్కడ అందరూ వచ్చి బొట్టు పెట్టుకుని పూజించి వెళ్తున్నారు.
బయటంతా కొంచెం వెచ్చగుందని ఇక్కడ లోపలికి రాగానే ఎంత చల్లగా కూలింగ్ అయిపోయింది మాకు. చాలా బాగా చల్లగా ఉంది. ఇంకాసేపు అక్కడే ఉండి మా ఫ్రెండ్ అందరికి కుంకుమ పెడుతుంది అనమాట. పెడుతుంటే దండం పెట్టుకుని మా అబ్బాయి ఏదో కానుక వేసి వచ్చాడు. సో వచ్చి అక్కడే మేము కాసేపు కూర్చున్నాం. కూర్చొని మా అబ్బాయి ఏమైనా తినడానికంటే బిస్కెట్లు తెచ్చుకుంటే ఆ బిస్కెట్లు తింటే కూర్చున్నాం అనమాట. వాళ్ళ కింద దిగి అటు ఇటు ఆడుతూనే ఉన్నారు. అసలు ఈ మొత్తం మూమెంట్లో మా అబ్బాయికి మా పాపకి అసలు ఏమీ కాళ్ళు నొప్పులు ఏం రాలే. చక్కగా అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఆడుతూనే ఉన్నారు చక్కగా. ఈ కోటలోనే మేము దాదాపుగా చాలా టైం స్పెండ్ చేయడం వల్ల వీడియో బాగా లాంగ్ అయిపోతుందని నేను పార్ట్ వన్ పార్ట్ టూగా అయితే పెడుతున్నాను. మీకు అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe my channel telugammai Guntur. ఇంకా Hyderabad లో ఏం చూసానని ముందు ముందు అయితే అప్లోడ్ చేస్తాను. Thank you for watching. ఉంటాను మరి.